యేసు అని పేరు పెట్టుదువు. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు అంటే రక్షించువాడు, క్రీస్తు అంటే అభిషేకించువాడు. మనం అందరము పుస్తకాల్లో కూడా చదువుతుంటాం, క్రీస్తుకు పూర్వము, క్రీస్తుకు శకమని చెప్పి. ఎందుకు నేను ఈ విషయాలు మీతో సెలవిస్తున్నాను అంటే, ఎందుకు ఈ విషయాలు మీతో చెప్తున్నానంటే, అసలు ఈ క్రీస్తు ఎవరు? పుస్తకాలలో చదువుతున్నాము, కానీ ఈ నిజమైన క్రీస్తుని గురించి ఎవరు తెలుసుకోలేకపోతున్నారు. ఈ రోజు మేము ఆయన జననము ప్రకటించేదానికి ఇక్కడికి వచ్చి ఉన్నాము. క్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే, ఆ అత్యున్నతమైన సింహాసనము వదిలేసి ఆయన ఒక మనిషిని పోలికగా, మానవుని పోలికగా ఈ లోకానికి రావాల్సిన అవసరం ఏంటో తెలుసా? ఆయన లోకాన్ని ఎంతగానో ప్రేమించి ఉన్నాడు. లోకాన్ని అంటే మనల్ని ఎంతగానో ప్రేమించి ఉన్నాడు. ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి నీ కోసము కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు, నా కోసము కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు. ఆయన దేవుడు కనుక ఆయన తప్పించుకునే దానికి 100 మార్గాలు ఉండొచ్చు. ఆయన శిలువలో ప్రాణం పెట్టాల్సిన అవసరం లేదు. కానీ ఎందుకు ప్రాణం పెట్టాడో తెలుసా? ఆ ప్రాణము పెట్టిన వారి వల్లనే, ఆ రక్తము కార్చిన దాని వల్లనే ఈ రోజు మన పాపములు క్షమించబడతాయి. మనిషికి ఎప్పుడు మనిషి రెండు పాపాలు చేస్తాడు, జన్మ పాపము చేస్తాడు, కర్మ పాపము చేస్తాడు. పాపము చేయకుండా పుట్టలేని మనిషి ఎవరూ లేరు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి విసిరిన సవాలు ఏంటో తెలుసా? నాలో పాపం ఉంటే మీరు చూపించండి ఈ లోకానికి సవాలు విసిరాడు. ఈ లోకము చాలా మంది ఏమనుకున్నారంటే, ఈ ప్రభువులో ఎలాగైనా సరే పాపము చూపియాలని చెప్పి చాలా వెతికారు, చాలా పరిశోధనలు చేశారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తులో ఒక్క పాపము కూడా చూపించలేకపోయింది. లోకమే ఓడిపోయింది. అందరూ మరణ భయము చేత చాలా ఇబ్బంది పడుతుంటారు, మరణ భయముతో కృంగిపోతుంటారు. కానీ మరణాన్ని కూడా, మరణమా నీ ముల్లెక్కడ, మరణమా నీ విజయం ఎక్కడ అని చెప్పి మరణాన్ని కూడా ఓడించి తిరిగి లేచిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. అంతేకాదు, ప్రతి ఒక్కరూ సాతాను శక్తులతో ఇబ్బంది పడుతూ ఉంటే వాటిని చూసి, ఆ దయ్యాలను చూసి, అయ్యో ఇంకా నా పరిస్థితి ఇంతేనా, నా స్థితిగతులు ఇంతేనా అని చెప్పి చాలా కృంగిపోతూ ఉంటారు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఏం సెలవిచ్చాడో తెలుసా? నేను ఈ లోకానికి వచ్చింది ఆ సాతాను అధికారాన్ని తొక్కివేయుటకు ఈ లోకానికి వచ్చాను. మన కాలు కింద పెట్టాడు ఆయన సాతాను అధికారాన్ని. మనకు వెలుగు కలుగజేశాడు మన జీవితాలలో. వెలుగు లేని మన జీవితాలకు ఆయన వెలుగునిచ్చాడు. రక్షణ లేని మన జీవితాలకు ఆయన రక్షణ కల్పించాడు. క్రీస్తులో ఉంటే నీకు ఎల్లప్పుడూ ఏ భయము లేదు. ఎలాగైతే అగ్ని దగ్గరికి చీడగలు రాలేవు, అగ్ని దగ్గరికి ఈగలు ఎలాగైతే రాలేవు, ఒకవేళ ఈ రోజు నుంచి నువ్వు నిజమైన క్రైస్తవుడు అయితే నీ దగ్గరికి ఎలాంటి సాతాను శక్తులు రావు. ఎందుకనంటే నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చింది నా పాపముల నిమిత్తమైన ఈ లోకానికి వచ్చాడు, మన పాపముల నిమిత్తమైన ఈ లోకానికి వచ్చాడు. ఈ రోజు మన పాపములు క్షమించబడితేనే ఆ స్వర్గాన్ని మనము చూడగలుగుతాము.
మనం అందరికీ తెలుసు, స్వర్గం అనేది ఒకటి ఉంది, నరకం అనేది ఒకటి ఉందని. మనిషి జన్మించేటప్పుడు మనిషికి తెలియదు ఈ భూలోకం అనేది ఒకటి ఉందని చెప్పి. కానీ మనిషికి జన్మించిన తర్వాత, ఒక మెచ్యూరిటీ మైండ్ వచ్చిన తర్వాతే మనిషికి తెలుస్తుంది ఈ లోకములో ఏముందని. ఒక భూమి ఉంది. అమ్మ కడుపు నుంచి నేను బయటికి వచ్చాను, ఈ భూలోకాన్ని నేను చూస్తున్నాను, ఈ భూమి అనే ప్రపంచం ఒకటి ఉందని మనిషి తెలుసుకుంటాడు. కానీ మనిషి చనిపోయిన తర్వాతే రేపు తెలుసుకుంటాడు స్వర్గం ఒకటి ఉందని, నరకం ఒకటి ఉందని. కానీ దేవుడు ఏం సెలవిస్తున్నాడో తెలుసా? నువ్వు చనిపోక ముందే ఆ స్వర్గానికి వెళ్తావా లేకపోతే నరకానికి వెళ్తావా తీర్మానము తీసుకో. తీర్మానము తీసుకోవాల్సిన బాధ్యత నీదే ప్రియమైన సహోదరి సహోదరుడా. ఈ శబ్ద యంత్రము ద్వారా ఎంతమంది వింటున్నారో నాకైతే తెలియటం లేదు, కానీ ఎంతమంది వినుతున్నా మీరు ఈ రోజే క్రీస్తుని స్మరించుకోండి, ఈ రోజే నిజమైన దేవుడిని తెలుసుకోండి. ఎందుకంటే మీ జీవితంలోకి మీ జీవితాలు వెలుగుగా మార్చబడాలి అంటే ఆయన ద్వారానే మీ జీవితాలు వెలుగుగా మార్చబడతాయి. ఇదిగో నేను రోగముల ద్వారా, ఇదిగో నేను అపవాది శక్తుల ద్వారా, ఇదిగో నా కుటుంబ సమస్యల ద్వారా నేను ఇబ్బంది పడుతున్నాను, నేను వాడి నుంచి తప్పించుకోలేకపోతున్నానని నువ్వు కృంగిపోతున్నావేమో. ఇదిగో ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు ఒక్కసారి చూడు. ఆయన సెలవిస్తున్నాడు, ఈ రోజు నీ జీవితాన్ని మార్చే దేవుడు నా దేవుడు, ఈ రోజు నీ బ్రతుకును మార్చే దేవుడు నా దేవుడు. ఎలాంటి సమస్యలో ఉన్నావో నాకు తెలియదు, ఎలాంటి కష్టాలలో ఉన్నావో తెలియదు, ఎలాంటి శోధనలో ఉన్నావో తెలియదు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో తెలియదు. ఒక్కసారి నీ తల దేవుని వైపు ఎత్తి చూడు. అయ్యా నన్ను తప్పించు, నా సమస్య నుంచి విడిపించు, ఇదిగో నీ గురించి నేను విన్నాను, నీ గురించి నేను తెలుసుకున్నాను. మోకరించిన నీవు ఒక్కసారి ఆయన స్మరణ తెచ్చుకో. ఆయన స్మరణ తెచ్చుకున్న ప్రతి నిమిషమే, ఆ ప్రతి సెకండ్, ఆ తర్వాత సెకండ్ నీలో గొప్ప మార్పును నువ్వు చూస్తావు. ఎందుకంటే మా జీవితాలు కూడా మేము లోకంలో తిరిగేటప్పుడు ఎంతో భయంకరంగా ఉండేది, మేము లోకంలో తిరిగేటప్పుడు ఎంతో హాయిగా ఉండేది, లోకంలో జీవించేటప్పుడు మాకు చాలా హ్యాపీగా ఉండేది. లోకము తీరు కానీ, లోకము పద్ధతులు కానీ, లోక స్నేహాలు కానీ మాకు చాలా ఆనందాన్ని ఇచ్చేది. కానీ ఈ ఆనందాన్ని మేము విడిచిపెట్టి ఎందుకు ఇలా సువార్త ప్రకటిస్తున్నామో తెలుసా? ఎందుకు ప్రభు అయిన యేసుక్రీస్తుని ప్రకటిస్తున్నామో తెలుసా? ఆయన కలువరి శిలువలో వేలాడినప్పుడు ఆయన సెలవిచ్చిన మాట ఒకటే, నేను ఆత్మల దప్పిక కలిగి ఉన్నాను. ఈ రోజు ఆయన ఆత్మల దప్పిక కలిగి ఉన్నాడు కాబట్టి మేము సరే ఆయన దప్పికను తీర్చాలనుకుంటున్నాము. ఆయన దప్పిక అమ్మా, మన దప్పికైతే కొన్ని మంచినీళ్ళు తాగితే సరిపోతుంది, మన దప్పికైతే కొన్ని మిరిండా లేకపోతే కొన్ని స్ప్రైట్ ఏదో ఒకటి కూల్ డ్రింక్స్ తాగితే సరిపోతుంది. కానీ ఆయన దప్పిక ఎలాంటిదో తెలుసా? నశించిపోతున్నా నీవు రక్షింపబడటమే ఆయన దప్పిక. నశించిపోతున్నా నీవు ఆ పరలోక రాజ్యానికి వెళ్ళటమే నీ దప్పిక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలాగైతే నీ కుమారులు నువ్వు తప్పు మార్గంలో పోతున్నప్పుడు సరి చేసుకుంటావో, అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు. ఈ రోజు చాలా మంది తప్పుడు మార్గంలో పోతున్నారు, తప్పుడు త్రోవలోకి పోతున్నాడు. ఆయన ఈ లోకంలో మనిషి రూపంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏం గెలిచాడో తెలుసా? నేత్రాశ నుంచి గెలిచాడు, శరీరాశ నుంచి గెలిచాడు, జీవపు డంబము నుంచి గెలిచాడు.
జీవపు డమ్మాన్ని ఓడించాడు, శరీరాశని గెలిచాడు, నేత్రాశని గెలిచాడు. నేత్రాశని గెలిచిన మానవుడు ఈ లోకంలో ఒక్కడు లేడు. శరీరాశని గెలిచిన మానవుడు ఒక్కడు లేడు. జీవపు డమ్మాన్ని గెలిచిన మానవుడు ఒక్కడు లేడు. కానీ ఈ మూడింటిని గెలిచి, ఇదిగో నేను మనిషి రూపంలో పుట్టాను, నేను వాటిని గెలిచాను కాబట్టి మీరు కూడా నా దేవుడి బిడ్డలు, మీరు నా కుమారులు, మీరు కూడా ఈ లోకాన్ని గెలవాలా, ఈ లోకాన్ని గెలిచే మీరు ఆ పరలోక రాజ్యానికి రావాలా. మీరు ఒకసారి ఆలోచించండి, మీ కుమారుడు తప్పుడు మార్గంలో నడిస్తే మీరు ఏం చేస్తారు? వాళ్ళని ఖండిస్తారా లేదా? లేదు, అది పోవాల్సిన మార్గం ఇది, సరైన మార్గంలో నడవడి. అలాగనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రతిసారి కూడా ఈ వాక్యము ద్వారా మనల్ని గద్దిస్తూ ఉంటాడు, ఈ వాక్యము ద్వారా మనకు బోధిస్తూ ఉంటాడు. మా బాధ్యత ఏంటో తెలుసా? మా ప్రభు అయిన యేసుక్రీస్తు ఇదిగో త్వరగా వచ్చుచున్నాడు. ఆయన ఎప్పుడు వస్తాడో ఎవరికి తెలియదు, ఆయన రాకడ ఎప్పుడు ఉంటుందో ఎవరికి తెలియదు. ఇదిగో ఎంతమంది అయితే ఈ శబ్ద యంత్రము ద్వారా వింటున్నారో మీరు చక్కగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఇదిగో ప్రభు అయిన యేసుక్రీస్తు దొంగ వచ్చి వలె వస్తాడు. దొంగ ఎవరికి చెప్పి రాడు. ఎలాగైతే దొంగ ఎవరికి చెప్పి రాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఎవరికి చెప్పిరాడు. ప్రియమైన స్నేహమా, తెలుసుకోండి ఈ రోజుకైనా సరే. మీకు అందరికీ తెలుసు, ఉపనిషత్తులు ఎవరో కాదు, గొప్ప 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 గ్రంథాలు తయారు చేసిన వాళ్ళు. వాళ్ళే ఒక మాట అన్నారు. ఏ మాట అన్నారు తెలుసా? గొప్ప గొప్ప పుస్తకాలు రాసిన వాళ్ళు ఒక మాట అన్నారు. అయ్యా అసతోమా సద్గమయ, తమతోమా జ్యోతిర్గమయ, మృత్యోమా అమృతమయ. అయ్యా నా జీవితం అనేది చీకటిలో ఉంది, వెలుగులో మార్చగలిగిన వాళ్ళు ఎవరు? నా జీవితం అనేది అంధకారములో ఉంది, నా జీవితాన్ని పరలోక రాజ్యానికి తీసుకురాగలిగిన వాళ్ళు ఎవరు? నా జీవితం అనేది నశించిపోతుంది, నన్ను తప్పించగలిగిన వాళ్ళు ఎవరు? అయ్యా నా జీవితం అనేది చీకటిమయమైపోయింది, నా జీవితంలో వెలుగు అనేది లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకానికి వచ్చిన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒకే ఒక్క మాట అన్నాడు. ఏంటో తెలుసా? నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని. ఇదిగో నువ్వు మార్గం కోసం వెతుకుతున్నావేమో, ఏ మార్గంలో పోవాలని వెతుకుతున్నావేమో, ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు, నేనే నిజమైన మార్గాన్ని అంటున్నాడు. నువ్వు సత్యము కోసము ఏదో సత్యము నీకు తెలియదేమో, ఇన్నాళ్ళు సత్యము కోసం ప్రయాసపడుతున్నావేమో, ప్రభు అయిన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు, నేనే సత్యమైన దేవుడిని అని అంటున్నాడు. ఇదిగో జీవము కోసం ప్రయాసపడుతున్నావేమో, అసలు ఆ జీవము ఎలా ఉంటుంది, ఆ పరలోక రాజ్యం ఎలా ఉంటుంది, దానికి దారి ఏదని వెతుకుతున్నావేమో, ఇదిగో ఆ జీవ మార్గాన్ని నేనే, నన్ను వెతికితే చాలు, నువ్వు ఆ జీవ మార్గాన్ని నీకు నేను చూపిస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకనైనా సరే మీరు నిజమైన దేవుడు తెలుసుకోండి. ఇదిగో రక్షణ పొందండి. ఆయన నీ కోసము నా కోసము ఈ లోకానికి వచ్చాడు కాబట్టి మీరందరూ కూడా మనసు పూర్తిగా తెలుసుకుంటారని చెప్పి ఈ చెర్లోపల్లి ఒక దైవ సేవకుడిగా మనసు పూర్తిగా నేను కోరుకుంటున్నాను. దేవుడి వాక్యాన్ని మా అందరి కోసం దీవించబడును గాక. ఆమేన్.